Hi friends, welcome to Sana kitchen. ఇవాళ నేను సేమియా పాయసం చేస్తున్నాను. జీడిపప్పు, బాదం పప్పు నెయ్యి వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఇలాగా కట్ చేసుకొని ఇలాగ ఫ్రై చేసుకోవాలి. నెయ్యి ఇంకొంచెం వేస్తున్నాను. బాగా ఇలాగ ఎర్రగా గోల్డ్ కలర్లో వస్తే చాలు. పాలు కాగపెట్టుకుంటున్నాను. సేమియాలు కూడా నెయ్యి వేసి ఫ్రై చేసుకోవాలి. కొంచెం లైట్గా ఫ్రై చేసుకుంటే చాలు, చాలా టేస్ట్గా ఉంటాయి. ఇలాగ చాలు, గోల్డ్ కలర్గా మొత్తం ఇలాగ ఫ్రై చేసేసుకోవాలి. దీంట్లో ఇప్పుడు పంచదార వేసేసుకుందాం. చాలా ఈజీగా చాలా టేస్ట్గా ఉండే సేమియా పాయసం రెడీ అయిపోతుంది. సేమియాలు, జీడిపప్పు మొత్తం వేసేసాను. ఇప్పుడు వాటర్ మిలన్ సీడ్స్ వేసేసాను. దీంట్లో కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా వేసేస్తున్నాను. ఇలాగ మొత్తం వేసేసుకోవాలి. చాలా అంటే చాలా ఈజీగా చేసుకునే సేమియా పాయసం చూడండి రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉండిద్ది. మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. టేస్ట్ చూసి చెప్తాను. Bye bye.